ఒంటరితనం అనేది ఈ మధ్యకాలంలో చాలామంది పెరుగుతుంది. నలుగురు మధ్య ఉండి కూడా ఒంటరిగా ఫీల్ అయ్యే వాళ్ళు ఒకటి, నలుగురికి దూరంగా కావాలని వెళ్ళిపోయి ఒంటరిగా ఫీల్ అయ్యేవాళ్ళు రెండో రకం. ఈ ఒంటరితనం మీద నేను ఆల్రెడీ చాలా ఆర్టికల్స్ రాశాను, చాలా వీడియోలు చేశాను, నంబర్ ఆఫ్ పుస్తకాల్లో రాశాను. అది 19 సిగరెట్లు కాలితే ఎంత డేంజరో అంత డేంజర్ అండి ఒంటరికాయం. ఒంటరికాయం పెరిగితే మీకు డయాబెటీస్ వస్తుంది, బీపీలు వస్తాయి, షుగర్లు వస్తాయి, depression వస్తుంది, యాంగ్జైటీ వస్తుంది, ఏడుపు వస్తుంది, ఏమీ చెయ్యాలనిపించదు, సెరటోనిన్ అన్నీ తగ్గిపోతాయి, డోపమైన్ తగ్గిపోతుంది, మనశ్శాంతి ఉండదు, దిగులుగా కూర్చుంటారు. అయితే చాలామంది ఏకాంతం ఒంటరితనం ఒకటి అనుకుంటుంటారు. కాదండి, ఏకాంతం అంటే కవులు కానీ రచయితలు కానీ మరొకటి కానీ ఏకాంతంలో కూర్చుని మ్యూజిక్ కంపోజిషన్ కానీ ఏకాంతంలో కూర్చుని రచనలు చేస్తుంటారు. ఏకాంతం అనేది తనకు తాను సృష్టించుకున్న ఒక పాజిటివ్ థింగ్. అది ఒంటరితనంగా ఫీల్ అవ్వడం వేరు, ఒంటరితనంగా ఉండడం వల్ల isolation, loneliness అన్నీ ఒకటి కాదండి. ఫర్ ఎగ్జాంపుల్ కరోనా టైంలో ఐసోలేట్ అయిపోయాం మనం. isolation అంటే అందరితో కలగకుండా మనకు మనం ఒక బందీగా మారిపోయాం. అది ఒంటరితనం ఫీల్ అయ్యే వాళ్ళు చుట్టూ మనుషులు ఉంటారు, కుటుంబ సభ్యులు ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు, బంధువులు ఉంటారు, చుట్టాలు ఉంటారు, ఆఫీస్ స్టాఫ్ ఉంటారు, కాలేజీల్లో కొలీగులు ఉంటారు. బట్ ఈ ఫీల్స్ lonely, ఒంటరిగా ఫీల్ అవుతాడు. ఇదో ఒక మానసిక సమస్య. కొంతమంది అందరి నుంచి దూరంగా అయిపోయి ఎవరితోటి మాట్లాడకుండా, ఇంట్లో కూడా ఫ్యామిలీ మెంబర్స్తో కూడా పెద్దగా మాట్లాడకుండా ఒక రూములోకి వెళ్ళిపోయి తనలో తాను ఉండిపోయే రకం అనమాట. ఈ తనలో తాను ఉండిపోయే వాళ్ళందరూ ఏం చేస్తుంటారు మీకు తెలియదే ఉంది. కొంతమంది ఫోనోగ్రఫీ చూస్తారు, కొంతమంది మొబైల్ చూస్తారు, కొంతమంది టీవీలు చూస్తారు, కొంతమంది పడుకోవడానికి ట్రై చేస్తారు, కొంతమంది అటు తిరుగుతారు ఇటు తిరుగుతారు, ఏమి మంచి విషయాలు ఏమి చేసేసిన వాళ్ళు ఉండరు. పిజ్జాలు తింటారు చాలామంది, స్విగ్గీలు ఆర్డర్ పెట్టేసుకుంటారు. అది 12 ఇంపార్టెంట్ ఉన్నాయండి. ఈ 12 వాటిలో మీకు ఏదైనా ఉంటే ఒంటరితనంగా ఉన్నదండి ఎప్పుడు రాసిన బుక్లో అనమాట. అది ఆప్తులు దూరంగా ఉండడం, ఆత్మీయులు దూరంగా ఉండడం, నిత్యం అలసిపోయినట్లు అనిపించడం, ఒంటరితనంగా ఉన్నారో లేదో తెలియంటే ఇప్పుడు కూడా బా టైర్డ్గా ఉందిరా అంటుంటారు అనమాట. 3, ఏదో కోల్పోయినట్లుగా దిగులుగా ఉండడం, ఎటో వెళ్ళిపోయింది మనసు అన్నట్టుగా ఏదో కోల్పోయిన ఫీలింగ్ ఉంటుంది. 4, ఎక్కువసేపు తను రిలాక్స్ అవ్వాలనుకుంటాడు, అవ్వలేడు. స్నానం చేస్తాడు రిలాక్స్డ్గా ఉండడం కోసం, కానీ రిలాక్స్ కాలేడు. అండ్ వినోదాలకు దూరంగా ఉండడం అంటే రిక్రియేషన్ కానీ రిలాక్సేషన్ కానీ, లేదంటే ఏదో సినిమా చూడడం, లేదంటే ఇంకేదన్నా బయట జరిగే వాటికి అమెజాన్ పార్కులకి వెళ్దాం అనే ఫీలింగ్స్ కొంతమందికి ఉంటాయి కదా, అవేమి ఉండవు, దూరంగా ఉంటారు అనమాట. ఎవరో లాక్ చేసిన వాళ్ళు గది గల్లు పెట్టుకుని కాలక్షేపం చేయడం. అంటే నన్ను ఒక జైల్లో పెడితే బయట లాక్ చేస్తాం, వీళ్ళు అలా కాదు, సెల్ఫ్ జైలుకి వెళ్ళిపోతారు అనమాట. వాళ్ళకి వెళ్ళి రూమ్లోకి వెళ్ళి లాక్ చేసుకుని ఉంటుంటారు. సోషల్ మీడియాలో యాప్స్ ఎక్కువ ఓపెన్ చేస్తారు. మీడియా ఒంటరితనంగా ఉన్న వాళ్ళందరూ ఎక్కువ ఏం చేస్తారు, సోషల్ మీడియాలోకి వెళ్తారు. YouTube, WhatsApp, Facebook, Snapchat, Instagram reels అవన్నీ చూసుకుంటూ చూసుకుంటూ కళ్ళు పోట్లు ఒళ్ళు పోట్లు అన్నీ తెచ్చుకుంటున్నారు. ప్రతి దాన్ని భారం, అబ్బా it's too burden to me ఇలా అనమాట, భారంగా ఫీల్ అవుతుంటారు. అది విశ్రాంతి దొరకడం లేదని భావించడం, ఎంతో నిద్రపోతూనే ఉంటారు, నాకు నిద్ర సరిపడలేదు అబ్బా అనిపిస్తుంటుంది అనమాట. తనను తాను అనుమానించుకోవడం, సెల్ఫ్ డౌట్స్, అసలు బాగున్నానా, అసలు బాగాలేనా, అందంగా లేనా, నాకు ఏదైనా తేడా ఉందా, నేనే ఎందుకు అలా ఉండిపోతున్నాను, అందరూ బాగానే ఉన్నారు నేను తప్పించా, మొండిగా ప్రవర్తించడం, స్టబ్బర్నెస్ పెరుగుతుందన్నమాట. రోజువారీ అలవాట్లు మార్చుకోవడం, ప్రతిరోజు ఒక పద్ధతి ప్రకారం జరిగే అలవాట్లు, ఇష్టం వచ్చినట్టు నిద్రలేస్తారు, ఇష్టం వచ్చినట్టు నిద్ర పడుకుంటారు, ఇష్టం వచ్చినప్పుడు తింటారు, ఇష్టం వచ్చినట్టు పడుకుంటారు, ఇష్టం వచ్చినట్టు టీవీ చూస్తారు, ఇష్టం వచ్చినప్పుడు ఉంటారు. రెగ్యులర్గా జరిగే ఒక ప్లాన్డ్ షెడ్యూల్ అంతా మారిపోతుంది అన్నమాట. ఈ 12 లక్షల్లో ఏ లక్షణాలన్నా కొనుక్కుంటే మీకు ఒంటరితనంలో ఉన్నట్టు అర్థం. ఒంటరితనం ఫీల్ అయ్యే వాళ్ళు వాళ్ళకి సైకలాజికల్గా సోషల్ ఫోబియాస్ కానీ లేదంటే యాంగ్జైటీస్ కానీ ఉన్నట్టు అర్థం. ఒంటరితనంగా ఉండేవాళ్ళు అంటే నిజంగానే విత్డ్రా అయిపోయే వాళ్ళు వాళ్ళకి రిస్క్లో పడిపోతారనమాట. అలాగే ఒంటరితనం ఫీల్ అయ్యే వాళ్ళు నలుగురిలో ఉండి కూడా ఒంటరితనంగా ఫీల్ అయ్యే వాళ్ళు వాళ్ళకి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, యాంగ్జైటీ ఇష్యూస్ ఉన్నాయి, వాళ్ళు సాల్వ్ చేసుకోవాలి ట్రీట్మెంట్ తీసుకుని. ఒంటరిగా ఉండిపోయిన వాళ్ళకి, విత్డ్రా అయిపోయిన వాళ్ళకి, సోషల్ విత్డ్రాల్ అయిపోయిన వాళ్ళు, ఇళ్లల్లో తమకు తాము బందీగా ఉన్నవాళ్ళు, అదో రకం. మూడో రకం ఎవరు లేక ఒంటరితనం వస్తుంది, అంటే ఎంప్టీనెస్ సిండ్రోమ్. అంటే పిల్లలు రెక్కలు వచ్చి అమెరికా వెళ్ళిపోతే తల్లిదండ్రులు ఒంటరిగా ఉంటారు. అలాగే తల్లిదండ్రులు బిజీ అయిపోయి ఉద్యోగాలు వ్యాపారాలకు వెళ్తే పిల్లలు ఒంటరితనం వస్తుంది. భార్య చోట భర్త చోట ఉద్యోగాలు చేస్తే ఒంటరితనం వస్తుంది. అండ్ అలాగే రూములో కూర్చుని చదువుకుని ఉద్యోగాలు చేసి దూర ప్రాంతాల్లో చేసే ఒంటరితనం వస్తుంది. ఆ ఒంటరితనం వచ్చినా సరే నలుగురితో కలిసి, నలుగురితోటి మెలిసి మెరిగి నలుగురితోటి ఇచ్చేసినప్పుడు ఒంటరితనం జయించవచ్చు. కానీ వీడికి వీడు సెల్ఫ్ జైల్లోకి వెళ్ళి వీడికి వీడు రెస్ట్రిక్ట్ అయ్యి తెచ్చుకున్న ఒంటరితనం, ఎవరూ లేక భాష ప్రాబ్లం వచ్చి మరొకటి ప్రాబ్లం వచ్చి దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అక్కడ మింగిల్ కాలేక టెంపరీగా ఉండొచ్చు. కొన్నాళ్ళకి వాళ్ళు డెవలప్ చేసుకోవచ్చు. ఏమైనా ఒంటరితనం ఫీల్ అయినా, ఒంటరితనంగా ఉన్నా, ఒంటరితనంగా ఉండవలసి వచ్చినా 19 సిగరెట్లతో ఈక్వల్గా మీకు బాడీలో టాక్సిన్స్ ఫామ్ అవుతాయి. ఒక సిగరెట్ కాలితేనే బాడీ డేంజర్ అండి. 19 సిగరెట్స్ తోటి ఈక్వల్గా బాడీ డేంజర్లో పడుతుంది. డయాబెటీస్ కానీ, బీపీలు కానీ, యాంగ్జైటీ కానీ, depression కానీ, ఒబేసిటీ కానీ, లావ్ అయిపోవడం, ఇటువంటివన్నీ కూడా ఒంటరిగా ఉన్న వాళ్ళకి వస్తుంది. ఒంటరిగా ఉన్న వాళ్ళు సూసైడ్లు తీసుకుంటుందండి. ఒంటరిగా ఉన్న వాళ్ళు స్విగ్గీ లాంటి వాటికి ఎక్కువ అలవాటు పడతారు. ఒంటరిగా ఉంటే ఆల్కహాల్ కానీ, డ్రగ్స్ కానీ, ఫోనోగ్రఫీ కానీ, సెక్స్ మానియాక్ కానీ, సెక్స్ ఎడిక్షన్ కానీ, మాస్టర్బేషన్ అడిక్షన్ కానీ, ఇటువంటి వాటికి దేంట్లకైనా గురవచ్చు. What it may be, break the silence. ఒంటరితనంగా ఉండొద్దు, కనెక్టెడ్నెస్ పెంచుకోండి. నీకు నువ్వే రెజ్యునేట్ చేసుకో. ఇందాక చెప్పిన 12 లక్షలు కొన్ని ఉన్నా సరే ఒంటరితనంగా ఫీల్ అవుతున్నాయి కాబట్టి మీరు అయితే ఒంటరితనం బాధ నుంచి బయటపడడానికి ట్రై చేయండి. లేదనుకుంటే మనస్ఫూర్తిగా మీ మనసులోని బాధ ఎవరికైనా చెప్పుకోండి. మాలాంటి వాళ్ళ దగ్గర కౌన్సిలింగ్ తీసుకోండి. Break the silence. ఒంటరిగా ఉండద్దు అంటే వెరీ రిస్క్, అది చాలా రిస్క్ అనమాట అది. సో బీ యాక్టివ్, ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలి. వీలైనంత వరకు కాస్త ఆ మూడ్ నుంచి బయటపడడానికి, నలుగురితో మాట్లాడడానికి, నలుగురితో పరిచయం పెంచుకోవడానికి వీలైతే క్లబ్బుల్లో, లాఫింగ్ క్లబ్లు అని, లేదంటే లయన్స్ క్లబ్, రోటరీ క్లబ్బులు, ఎదుర్కొంటే మన రకరకాల యూత్ క్లబ్బుల్లో కానీ చక్కగా సాహసోపేతమైన ట్రావెల్ అది చేసినప్పుడు, అడ్వెంచర్ ట్రావెలింగ్ లాంటివి, నేచర్ ట్రావెలింగ్, మౌంటైనీరింగు, లేదనుకుంటే మంచి మంచి ప్రదేశాలకు వెళ్ళడం లాంటివి చేసినప్పుడు ఆ మోనోటోనస్ బ్రేక్ అవుతుంది. అక్కడ కూడా మళ్ళీ ఒంటరిగా ఉంటాం కదండి. పరిచయాలు పెంచుకోవాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోవాలి, అందరితోటి కలవాలి. కలిసినప్పుడు నువ్వు అందరి వాడు అవుతావు, లేదంటే నువ్వు కొందరు వాడు అవుతావు, నీతోటి నీకే ప్రాబ్లం వస్తుంది. సో దాని నుంచి బయటపడండి, గొప్పగా ఉండి. ఇది నచ్చితే లైక్ చేయండి, బాగుంటే బాగుందని పెట్టండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి. ఏదైనా డౌట్ వస్తే అడగండి, కొత్త విషయం కావాలని అడగండి. Subscribe చేయండి, ఎక్కువ మందితో చేయించండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ గ్రూపులో పెట్టండి, మీ వాట్సాప్ స్టేటస్లో కూడా పెట్టండి. ముందరే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంతిగా నమస్తే.